Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
అధికారంలోకి రాగానే చేసిన ఆ పనే చంద్రబాబు సర్కారుకు అదే శాపమైందా? కూటమి శ్రేణులు భయపడినట్టే జరుగుతోంది. కేవలం 6 నెలల పాలనకే తీవ్ర వ్యతిరేకత చవిచూస్తోంది. కూటమి ప్రభుత్వానికి అదే శాపమైందనే చర్చకు తెరలేచింది. చంద్రబాబు సర్కార్ కొలువు తీరగానే చేసిన మొట్టమొదటి పని తాడేపల్లిలో వైసీపీ కార్యాలయ నిర్మాణాన్ని నేలమట్టం చేయడం. గతంలో వైసీపీ ప్రభుత్వం ఏర్పడగానే ప్రజావేదిక కూల్చివేతతో మొదలుపెట్టింది. అందుకే ఎన్నికలలో కూలిపోయిందన్న ప్రచారం ఉంది. కూటమి ప్రభుత్వం ఏదైనా మంచి పనితో మొదలవుతుందని అందరూ ఆశించారు. అదేంటో గానీ కూల్చివేతతో మొదలుపెట్టింది. అప్పుడే ముఖ్యంగా tdp కార్యకర్తలు, నాయకులలో తెలియని భయం ఏర్పడింది. గతంలో వైసీపీ చేసిన తప్పులే మనం కూడా చేస్తున్నామా అనే అనుమానం కలిగింది. వాళ్ళ అనుమానం, భయం నిజమవుతున్నాయి. tdp కి బలమైన మీడియా వ్యవస్థ ఉన్నప్పటికీ ప్రభుత్వంపై సాగుతున్న వ్యతిరేక ప్రచారాన్ని అడ్డుకోలేకపోతోంది. దీనికి తోడు మంత్రులు, ఎమ్మెల్యేలు ఇష్టానుసారం దోపిడీకి తెరలేపారన్న ప్రచారాన్ని కొట్టిపారేయలేని పరిస్థితి. ఇదిలా ఉండగా tdp అనుకూల పత్రికలో సామర్లకోట రాజనగరం రోడ్డు విస్తరణకు గ్రావెల్ తరలించేందుకు అధికార పార్టీ ప్రజాప్రతినిధే అడ్డు తగులుతున్నాడనే కథనాన్ని చూడొచ్చు. ముఖ్యమంత్రి కార్యాలయం చెప్పినా ఖాతరు చేయలేదని రాయడం ఇందులో కొసమెరుపు. గత 5 ఏళ్లలో వైసీపీ విధ్వంసానికి పాల్పడిందని, దానిని సరిచేస్తున్నామని chandrababu naidu నీతులు చెబుతున్నారు. మరోవైపు ఆయన పాలనలో అంతకుమించి జరుగుతోందని వాళ్ళ పత్రికలే అప్పుడప్పుడు నిజాలు రాస్తున్నాయి. వాస్తవ పరిస్థితి ఇట్లా ఉంటే ప్రభుత్వంపై ప్రజలలో వ్యతిరేకత రాకుండా ఏమొస్తుంది అనే ప్రశ్న ఎదురవుతోంది. దీనంతటికీ కూల్చివేతతో పాలన ప్రారంభించడమే కారణమనే చర్చ tdp లో అంతర్గతంగా సాగుతోంది.